ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome to Iravati Dharma. గత video లో శ్రీ లలితా సహస్రనామ ఆవిర్భవన గురించి మనము తెలుసుకున్నాము. శ్రీ లలితా సహస్రనామాలు వెయ్యి నామాలు అయినప్పటికీ ప్రతి అక్షరమందు ఆ అమ్మవారే కొలువై ఉన్నారనేది తెలుసుకున్నాము. అష్టమూర్తుల గురించి మనము తెలుసుకున్నాము, అనగా వశిన్యాది వాగ్దేవతల గురించి తెలుసుకున్నాము. ఈ video లో మనము వశిన్యాది వాగ్దేవతలు ఎలా జనించారు, ఎక్కడ నివసిస్తారు అనే దానికోసం క్లుప్తంగా తెలుసుకుందాము. శ్రీచక్రం అమ్మవారి స్వరూపం. శ్రీచక్రంలోని బిందువు దగ్గర ఆ అమ్మవారు కొలువై ఉంటారు. శ్రీచక్రాన్ని పరిశీలిస్తే మధ్య ఆవరణలో ఉన్న బిందువు విచ్చుకోగానే త్రికోణం ఏర్పడుతుంది. ఆ త్రికోణం విచ్చుకోగానే అష్ట త్రికోణాలు ఏర్పడతాయి, అనగా ఎనిమిది త్రికోణాలు విచ్చుకుంటాయి. దీనినే అష్ట త్రికోణ చక్రం అని అంటారు. ఈ అష్ట త్రికోణావరణలో అష్టమూర్తులు అంటే ఎనిమిది మంది దేవతలు కొలువై ఉంటారు. వారే వశిన్యాది వాగ్దేవతలు. వీరే ఆ సరస్వతీ శక్తులు. ఇప్పుడు శ్రద్ధగా పరిశీలనగా వినండి. శ్రీచక్రంలోని సప్తమావరణలో అష్ట త్రికోణాలు ఉంటాయి. అష్ట త్రికోణాలతో పాటు బిందువు, బిందువు తర్వాత విచ్చుకున్న త్రికోణం కలిపి నవకోణ చక్రంగా పిలువబడుతుంది. బిందువు, త్రికోణం, అష్టత్రికోణం ఈ మూడు ఆవరణలు కలిపితే మహాశక్తి. ఎనిమిది త్రికోణాలు ఉన్న ఈ ఆవరణకు సర్వరోగహర చక్రం అని పేరు కూడా ఉంది. ఈ ఎనిమిది కోణాల దగ్గర ఉండేది వశిన్యాది వాగ్దేవతలుగా మనం చెప్పుకున్నాము. ఈ దేవతల నామాలు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణి, జయని, సర్వేశ్వరి మరియు కౌళిని. ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు జీవుడి శరీరమందు ఈ భాగమున కొలువై ఉంటారు. కంఠము, చెంపలు, పెదవులు, దంతాలు, అంగిలి, నాలుక, శరీరం లోపల నుండి మాట్లాడటం కోసం చేసే అంతఃప్రయత్నం మరియు శరీరం బయట నుండి మాట్లాడటం కోసం చేసే బాహ్య ప్రయత్నం. కాబట్టి వీరిని నాదాశక్తులుగా కూడా మనం కొలుస్తాము. ఈ దేవతలను మనం కొలిచిన ఎడల మనలోని ప్రాణశక్తి జ్ఞానశక్తిగా మారి శివైక్యమొందెదము. శ్రీచక్రంలోని ఆదిశక్తి నుంచి జనయించిన ఈ వశిన్యాది వాగ్దేవతలు పూర్తిగా శ్రీచక్ర విజ్ఞానం తెలిసినవారు. కావున వారి నోటి నుంచి అమ్మవారికి అంకితంగా వెలువడిందే లలితా సహస్రనామ స్తోత్రం. వీరు కేవలం వాగ్దేవతలే కారు, సర్వరోగాలను పోగొట్టే నాదాశక్తులు. అలాంటి నాదాశక్తులు మంత్రాలకు మూలదేవతలు. కావున ఈ వశిన్యాది వాగ్దేవతలను ప్రార్థిస్తే మన దేహం, మనసులో ఉన్న అన్ని రోగాలు పోతాయి. కాబట్టే శ్రీచక్రంలోని ఈ దేవతలు నివసించే చక్రాన్ని సర్వరోగహర చక్రం అని కూడా మనం పిలుస్తున్నాము. లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రథమంగా స్తుతించిన ఈ నాదాశక్తుల దేవతలను మనము ఆరాధించడం ఉత్తమము. శ్రీచక్రంలో ఉండే సప్తమావరణలోని సర్వరోగహర చక్రంలో ఉండే ఈ వశిన్యాది వాగ్దేవతలను మాతృకలను మనము కొలిచిన ఎడల జ్ఞానం వికాసం చెంది ఆ పరమశివుడికి జీవుడికి ఉన్న మాయ తొలగి శివైక్యమొందెదరు. ఆధ్యాత్మికంగా ముందుకు సాగేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దానికి మీ సహకారం తప్పనిసరి. దయచేసి షేర్ చేయగలరు. సర్వే జన సుఖినో భవంతు. శుభం భవతు. అందరికీ ధన్యవాదములు.